హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు బంగాళదుంప టమాటా వండుతున్నాను. దానికి ముందుగా బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత టమాటాలండి, కొద్దిగా కరివేపాకు. టమాటాలు నేను ఎప్పుడు కూడా ఈ గింజల్ని పక్కకి తీసేస్తాను. దీన్ని వడగట్టి అప్పుడు వేస్తాను అనమాట ఈ వాటరు, ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చేస్తాయని అంటారు కాబట్టి. తర్వాత ప్రాసెస్ అయితే చూపిద్దామా అని అనుకున్నానండి, మర్చిపోయి వేపిస్తాను. ముందు ఏమీ లేదు, ఇవైతే కావాల్సిన పదార్థాలు. తర్వాత గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, తర్వాత బంగాళదుంపల్ని కొంచెంగా సాల్ట్ వేసేసి చక్కగా ఎర్రగా ఇలా వేపేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసేసాను కదండి, వాటర్ను కూడా వడగట్టుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మెత్తగా ఈ టమాటా ముక్కలు అయ్యేంత వరకు కూడా మనము చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా ఎర్రగా వేగాయి కదండి. వేగిన తర్వాత ఇందులో ఈ కూరకు సరిపోయేంత పసుపు, కొద్దిగా కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే టమాటాలు ఉన్నాయి కాబట్టి స్వీట్నెస్ వచ్చేస్తుంది. కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే టమాటా ముక్కలు ఉడికిపోయాయి, తర్వాత బంగాళదుంప, ఉల్లిపాయ అన్నీ కూడా మగ్గిపోయాయి కాబట్టి కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. నేను కొంచెమే వాటర్ వేస్తాను చూడండి. చాలండి, ఇంతకన్నా కొంచెం అంతే, ఇంతకన్నా వాటర్ అయితే అవసరం లేదు. మూత పెట్టి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఈ కూర ఎంత దగ్గరికి వస్తే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, కూర ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి చిన్నగా మసాలా వేసుకోవాలి. ఏంటంటే 4 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర ఇలా దంచి పెట్టుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసి ఉడికించుకోవాలి. ఈ కూరకు ఈ మసాలా చాలా టేస్ట్ ఉంటుందండి, వేసుకోండి. వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర అంతే దంచుకొని వేసుకోవాలి. కూర ఇలా ఉడుకుతున్నప్పుడే మనము కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే వేయడం లేదు. మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోండి. మంచి స్మెల్ మనకి ఈ మసాలా వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందన్నమాట. కూర అయితే ఇలాగా బాగా దగ్గరికి వచ్చేసాక నూనె పైకి తేలిన తర్వాత దించుకోవాలండి. అంతేనండి, టమాటో బంగాళదుంప curry అనేది రెడీ అయిపోయింది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.